వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి అసంతృప్తి రాగం అందుకున్నారు. సాధికార యాత్ర సభలోనే కీలక వ్యాఖ్యలు చేశారాయన. దురదృష్టవశాత్తు మా నాయకుడు నన్ను గుర్తించడం లేదన్నారు పార్థసారథి. నియోజకవర్గ ప్రజలు నా వెంట ఉన్నందుకు రుణపడి ఉంటారన్నారు. నేను ఎమ్మెల్యేను కాదు, సేవకుడిగానే ఉంటా అన్నారు పార్థసారథి. గతంలో పామర్రు సాధికార సభలో కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు పార్థసారథి. తనకు సీటు వస్తుందో లేదో తెలియదని గతంలో కామెంట్ చేశారు. పార్థసారథిని వేరే నియోజకవర్గం పంపించే యోచనలో అధిష్టానం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే అధిష్టానం నిర్ణయంపై పార్థసారథి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
నామినేషన్ వేసిన రోజు నేను నామినేషన్ వేసిన ప్రతిసారి ప్రచారం మొదలవుతుంది, సారథి ఓడిపోయాడు, సారథి ఓడిపోయాడు పెనమలూరు తెలుగుదేశం అని. కానీ అన్ని వర్గాల సహకారంతో ప్రతి ఎన్నికలో కూడా గెలుస్తున్నాను. అది నా జీవితంలో ఎన్నడూ కూడా మర్చిపోను. పెనమలూరు నేను ఎక్కడున్నా కూడా పెనమలూరు ప్రజలకి నేను రుణపడి ఉంటానని చెప్పేసి మీదకి మనం చేస్తా ఉన్నాను. దురదృష్టవశాత్తు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతా వస్తున్నారని చెప్పేసి, నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎమ్మెల్యేగా కాదు సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనవి చేస్తూ.